ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. అయితే ఎటువంటి సంఘటనలు మీ యొక్క లైఫ్లో జరగబోతున్నాయి, అలాగే ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ఈ రోజు దినఫలాల్లో మరేం కనిపిస్తున్నాయి? మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఫోన్ నంబర్ 8897741766. పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం జీవితంలో ఎన్నిసార్లు ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటన ఈ యొక్క ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం రోజు జరగబోతుందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి ఒక వ్యక్తిని కలుసుకోవటానికి మీరు ప్రయత్నాలు చేశారు. అనుకోకుండా ఆ వ్యక్తి మీకు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అప్పుడు ప్రయత్నం చేశారు, ఆ ప్రయత్నం ఫలించలేదని ఇక ఆ టాపిక్ గురించి మీరు పూర్తిగా మర్చిపోయారు. ఇన్ని రోజుల తర్వాత ఆ వ్యక్తి మీ కళ్ల ముందుకు వచ్చి నిలబడతారు. ఇది మీకు షాక్కి గురి చేసేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కన్యారాశి జాతకులు, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరొక ప్రతికూలతను అంటే ఒక సమస్యను ఎదుర్కొనే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని ఒక పొరపాటు మీరు చేసినట్లుగా మీ యొక్క పై అధికారుల దగ్గరికి ఎవరో వ్యక్తులు వెళ్లి చెబుతారు. ఇది కాస్త మీ మేడకు చుట్టుకుంటుంది. ఇది మీకు చాలా అసంతృప్తిని, నిరాశను మిగులుస్తుందనే చెప్పుకోవాలి. అయితే నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. మీరు ఏ తప్పు చేయనప్పుడు మౌనంగా కూర్చోకండి. అలాగే మీరు ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఖచ్చితంగా శివ భగవానుడి యొక్క ఆశీర్వాదంతో అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. అలాగే గొడవల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలను ఈ రోజు దినఫలాల్లో మీరు కలిపే అవకాశాలు కూడా మీకు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలంగా ఎవరైనా వ్యక్తులతో మీకు గొడవలు జరిగి ఉన్నట్లయితే ఆ గొడవలు సమసిపోతాయి. వారే మీ దగ్గరికి వచ్చి పలకరిస్తారు. ఈ సంఘటన మిమ్మల్ని షాక్కి గురి చేస్తుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క బుధవారం రోజు కన్యారాశి జాతకులు నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పిని అనుభవిస్తారు. అయినప్పటికీ పని ఒత్తిడి తగ్గించుకోవటానికి యోగా మీకు ఎంతగానో సహాయపడుతుంది. అలాగే మీరు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఈ యొక్క కన్యారాశి జాతకులు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే, ఏ పని మొదలు పెట్టాలనుకున్నా సరే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ పనిని మొదలు పెట్టండి. ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫలితాలైతే మీరు చూడగలుగుతారు. అలాగే కన్యారాశి వారి యొక్క లైఫ్లో ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలు కూడా మీకు కలుగుతాయి. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, వీరి యొక్క లైఫ్లో ఏం జరగబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.